తను ఏం చేయాలనుకుంటే అది చేశాడు, ఎటు పోవాలనుకుంటే అటు పోయాడు. అవునా? ఏది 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 తినాలనిపిస్తే అది తిన్నాడు. కానీ తర్వాత ఏం జరిగింది? తాను చేసిన పిచ్చి పనులు, తెలివి తక్కువ పనులు, అవివేకయుక్తమైన పనులు, తనకు ఏది తోస్తే అలా చేయడం వల్ల తను దేవుని యొక్క అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు. దేవుని యొక్క అభిషేకాన్ని పోగొట్టుకున్న మరుక్షణం జరిగింది ఏంటి అతని జీవితంలో? అతని శత్రువులు అతన్ని చెరపట్టుకున్నారు. ఎప్పుడైతే శత్రువుల చేతిలో చెరపడ్డాడో అతను పొందిన బాధలు మామూలు బాధలు అవే. ఇతను వారిని ఎన్ని కష్టాలు పెట్టాడో వాళ్ళంతకంటే ఎక్కువ కష్టాలు ఇతన్ని పెట్టారు. రెండు కళ్ళు పీకేయడం అంటే మామూలు కష్టం కాదు. మీరు ఎప్పుడన్నా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని వాళ్ళని అడగండి, తర్వాత ముసలి వాళ్ళని అడగండి. అవునా? మీ ఇంట్లో తండ్రులు బాబాయిలు ఉంటారు. కొద్దిగా పాయింట్ వస్తేనే, కనబడాల్సిన అక్షరాలు కాస్త మసక మసకగా కనిపిస్తేనే ఒక రకమైన ఆందోళన అనిపిస్తుంది. అటువంటిది రెండు కళ్ళు పీకేశారు. సడన్గా ఒక్క క్షణంలో అతనికి ఏమైపోయింది? చూపుపోయింది. ఆ తర్వాత అతన్ని బానిసం చేశారు, అతనితో గుడ్డు చాకరీ చేయించుకున్నారు. ఈ రోజుల్లో మన సమాజంలోనే, ఇదే సమాజంలో ఎంతోమంది క్రైస్తవులు ఉన్నారు, అన్యులు ఉన్నారు. అవునా? తమ జీవితంలో ఎందుకు ఒక్కసారిగా ఎంత భయంకరమైన కష్టాలు వచ్చాయో వారికి తెలియదు పాపం. వారికి దేవుడు చేసుకున్న ఏర్పాట్ల నుండి తప్పిపోవడం ఇది ప్రధానమైన కారణం. మనల్ని మనము ఇంద్రియ నిగ్రహం లేక మనల్ని మనం పాపానికి అమ్ముకోవడం, ఈ లోకాశలకు అమ్ముకోవడం, శరీరాశలకు అమ్ముకోవడం, అవునా, జీవోడమ్మానికి అమ్ముకోవడం మామూలు పొరపాట్లు కాదండి, మామూలు తప్పులు కాదండి, అవి భయంకరమైన పొరపాట్లు అవి. అయితే దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రియమైన స్నేహితుడా, నీకు నేను దేవుని యొక్క మంచితనాన్ని జ్ఞాపకం చేయాలని నేను నీ ముందున్నాను. చూడండి, ఇంత పోగొట్టుకున్నాక, ఇంత నష్టపోయాక, ఇంత దెబ్బతిన్నాక శాంసన్ని దేవుడు జ్ఞాపకం తెచ్చుకున్నాడు. చూడండి అన్నమాట, న్యాయాధిపతుల గ్రంథము 16వ అధ్యాయము 28 నుండి 30 వచనాలు నేను చదువుతున్నాను, వినండి. అప్పుడు శాంసను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే, just for one time remember me, ఈసారికి మాత్రమే నన్ను బలపరచుము, నా రెండు కళ్ళ నిమిత్తం ఫిలిష్తీయులను ఒక్కమారే దండించి పగ తీర్చుకుని నిమ్మని యెహోవాకు మొరపెట్టాను. ఆ తర్వాత గుడికి ఆధారంగా ఉన్న రెండు స్తంభముల మధ్య ఒకదానిని కుడి చేత్తో ఒకదానితో ఎడమ చేత్తో పట్టుకొని, నేనును ఫిలిష్తీయులను చనిపోదుముగాక అని చెప్పి బలంతో వంగినప్పుడు గుడి ఆ సర్దార్ల మీదను దాని మీదనున్న జనులందరి మీదను పడెను. మరణకాలమున అతడు చంపిన వారి యొక్క శవముల లెక్క జీవితకాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువ. ఎంత భయంకరంగా తన శత్రువులను పగ తీర్చుకునే అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు చూడండి.